Hello friends, online taxi సేవల్ని రన్ చేస్తున్న ర్యాపిడో, యూబర్, ఓలా వీటి మీద అయితే KARNATAKA STATE GOVT ఒక పెద్ద బండ అయితే వేసింది. సో దాని గురించి మనమైతే ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సరే, మనం వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా సరే నిద్ర లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందుగా ఓలా, యూబర్, ర్యాపిడో వీటిల్లో ఏదో ఒక యాప్ ఓపెన్ చేసి మనమైతే ఆ బైక్నో లేకపోతే ఆటోనో లేకపోతే కార్నో ఏవో బుక్ చేసుకొని ట్రావెల్ చేస్తూ ఉంటారనమాట. మామూలుగా ఇనీషియల్ స్టేజ్లో ఆటో అలాగే కారు ఇవి మాత్రమే ఉండేటివి. దాని తర్వాత రీసెంట్గా అయితే బైక్ను కూడా దీంట్లో ఇంట్రొడ్యూస్ చేశారు. ఇది ఎంత సౌకర్యం అంటే ఎవరైనా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఒక ప్లేస్ నుంచి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒక రైడ్ అయితే క్రియేట్ చేసుకొని దాంతో కనీసం పెట్రోల్ డబ్బులైనా వస్తుంది అని అనుకుని భావించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఆ ఆపర్చునిటీని కొంతమంది అయితే దుర్వినియోగం చేయడం వలన కర్ణాటక గవర్నమెంట్ అయితే ఒక డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. అంటే ఇక్కడి నుంచి బైక్ ట్యాక్సీ అనేది ఓలాలో కానీ, యూబర్లో కానీ, ర్యాపిడోలో కానీ కనబడకూడదు అని చెప్పని KARNATAKA STATE GOVT అయితే డెసిషన్ తీసుకుంది. దాని తర్వాత వీళ్ళున్నారు కదా ఓలా, ర్యాపిడో, తర్వాత యూబర్, వీళ్ళు వచ్చి హైకోర్టుని అయితే ఆశ్రయించారు. దీనికి హైకోర్టు కూడా కనీసం పిటిషన్ కూడా వేయకుండా KARNATAKA STATE GOVTకి అయితే సపోర్ట్ చేసింది. సో ఇక్కడ ఫైనల్గా పాయింట్ ఏంటంటే అంటే ఎందుకు హైకోర్టు అలాంటి డెసిషన్ తీసుకోవాల్సి వచ్చిందిరా అంటే బైక్ ట్యాక్సీని ఎవరైతే నడుపుతుంటారో వాళ్ళలో చాలామంది అంటే స్పీడ్గా వెళ్ళడం కానీ, ఎట్టబడితే అట్ట డ్రైవ్ చేయడం కానీ, కొన్నిసార్లు అసభ్యంగా ప్రవర్తించడం కానీ అంటే కస్టమర్స్తో, సో ఇలాంటివన్నీ చాలా కంప్లైంట్స్ అయితే వచ్చినట్టున్నాయి. సో అందుకనే KARNATAKA STATE GOVT ఇలాంటి డెసిషన్ తీసుకునింది. దానికి హైకోర్టు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. దీన్ని బట్టి ఏమర్థమైందంటే కర్ణాటక స్టేట్ మొత్తంలో ఈ నెల అంటే జూన్ పదహారో తేదీ నుంచి ఓలా, యూబర్, ర్యాపిడో వీటిల్లో బైక్ ట్యాక్సీలను అయితే బ్యాన్ చేశారు. సో ఇక మీరు ఎవరైనా సరే బుక్ చేసుకోవాలంటే ఆటో కానీ కారు కానీ మాత్రమే బుక్ చేసుకోవాలి. సింగిల్గా వెళ్ళినా సరే ఆటో బుక్ చేసుకోవాల్సిందే. ఇక KARNATAKA STATE GOVT ఈ బైక్ ట్యాక్సీని నిషేధించడం పైన మీ అభిప్రాయం ఏంటో కిందైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. అంటే then thank you, bye bye.